శివుని ఉగ్రరూపమైన వీరభద్రుడి స్థలం, శతాబ్దాల చరిత్రను దాచిన శైవ క్షేత్రం. తెలంగాణ హృదయంలో వరంగల్ జిల్లాలోని పవిత్రమైన కురవి గ్రామంలో ఉన్న వీరభద్రస్వామి దేవాలయం. ఈ వీడియోలో కుర కురవి దేవాలయ మహత్యం, పురాణ గాథలు, ఆలయ నిర్మాణ చరిత్ర, పూజా విధానాలు, విశేషాలు మరియు ప్రయాణ మార్గాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసలు వీరభద్రస్వామి ఎవరు? మన దేశంలో చాలా చోట్ల వీరభద్రుని ఆలయాలు కనిపిస్తాయి. ఏ గ్రామంలో చూసినా వీరభద్రుని పురాతన విగ్రహాలు దర్శనమిస్తాయి. చాలామంది ఈ వీరభద్రుడు ఎవరో గ్రామదేవత అనుకుంటూ ఉంటారు. మరికొందరేమో ఈయనను పరమ శివుని కుమారునిగా భావిస్తారు. ఇంతకీ ఈ వీరభద్రుడు ఎవరు? శివునితో ఈయనకున్న అనుబంధం ఏమిటి? శివునికి సంబంధించిన గాథలలో దక్షయజ్ఞానికి ఉన్న ప్రాధాన్యత గురించి ప్రత్యేకంగా వివరించాల్సిన అవసరమే లేదు. వీరభద్రుని ఆవిర్భావం గురించి చెప్పుకోవాలంటే ఈ దక్షయజ్ఞాన్ని తలుచుకోవాల్సిందే. దక్షునికి మొదటి నుంచి పరమేశ్వరునంటే పొడగట్టేది కాదు, పడేదే కాదు. కానీ ఆయన కుమార్తె సతీదేవి అంటే మన పార్వతీమాత మనసు మాత్రం ఎప్పుడూ శివునిపైనే లగ్నమై ఉండేది. ఆమెను శివునికి తప్ప వేరెవ్వరికైనా కట్టబెట్టేందుకు దక్షుడు చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. కానీ దక్షుని ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. ఆఖరికి సతీదేవి వివాహం చేసుకునేందుకు శివుని తప్ప మిగతా దేవతలందరినీ స్వయంవరానికి పిలిచాడు దక్షుడు. కానీ అక్కడ శివుని శిల్పం మెడలోనే తన పూలహారాన్ని వేసి తన మనసులోని శివునికి తప్ప అన్యులకు స్థానం లేదని చెప్పకనే చెప్పింది సతీదేవి. ఇక దక్షునికి కుమార్తె మనసుని ఆలకించడం మినహా వేరే గత్యంతరమే లేకపోయింది. శివుని తన అల్లునిగా చేసుకున్న చేసుకున్నప్పటికీ అతన్ని ఎలాగైనా సరే అవమానించాలన్న సంకల్పంతో రగిలిపోయాడు దక్షుడు. అందుకోసం ఓ మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. అదే దక్షయజ్ఞం. ఆ యజ్ఞానికి సమస్త దేవతలను ఆహ్వానించాడు, ఒక్క శివుణ్ణి తప్ప. శివునికి దక్షుని మనసులో ఉన్న ద్వేషం అర్థం కావడంతో ఆ యజ్ఞానికి తాను కూడా దూరంగా ఉండాలనుకున్నాడు. కానీ సతీదేవికి మాత్రం తన తండ్రి అంగరంగ వైభవంగా తలపెట్టిన యజ్ఞంలో పాలు పంచుకోవాలన్న కోరిక కలిగింది. పార్వతీదేవి కోరిక మేరకు శివుడు ఎంతగా వారించినా వినకుండా ఆ యజ్ఞవాటికను చేరుకుంది పార్వతీమాత. అక్కడ శివుడు ఊహించిందే జరిగింది. దక్షుడు శివుని అన్నరాని మాటలు అనడం మొదలుపెట్టాడు. ఆ మాటలకు అవమానం చెందిన సతీదేవి తనను తాను అగ్నికి ఆహుతి చేసుకుంది. సతీదేవి ఆత్మాహుతి గురించి విన్న పరమేశ్వరుడు క్రోధంతో రగిలిపోయాడు. తన కేశాన్ని నేలకేసి కొట్టాడు. ఆ కేశం నుంచి ఉద్భవించిన ఉగ్ర రూపమే వీరభద్రుడు. ఆకాశమంత ఎత్తున కారు మేఘపు ఛాయతో పదుల కొద్దీ ఆయుధాలను ధరించిన చేతులతో ఆవిర్భవించాడు వీరభద్రుడు.
ఆ వీరభద్రునికి తోడుగా అవతరించిన శక్తి స్వరూపమే భద్రకాళీమాత. దక్షవాటికను ధ్వంసం చేయమంటూ వారిని ఆజ్ఞాపించడమే ఆలస్యం, ప్రమద గణాలతో కలిసి వారిరువురు విధ్వంసాన్ని సృష్టించారు. దక్షుని రాజ్యంలో వీర వీరభద్రుడు చేసిన వీరంగం అంతా ఇంతా కాదు. అడ్డు వచ్చిన వారికి ఘోర అవమానమే ఎదురైంది. చంద్రుడు, అగ్నిదేవుడు ఎవ్వరూ వీరభద్రుణ్ణి ఆపలేకపోయారు. మెడలో కపాలమాలతో వీరభద్రుడు నిప్పులు చిమ్ముతూ భద్రకాళి ఆ రాజ్యం యావత్తు రణరంగంగా మార్చేశారిద్దరు. చివరికి దక్షుని కాపాడేందుకు ఆ విష్ణుమూర్తే వీరభద్రుణ్ణి ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎదురుగా సాక్షాత్తు నారాయణుడే నిలిచినా వీరభద్రుణ్ణి నిలువరించడం సాధ్యం కాలేదు. ఇరువురి మధ్య ఘోర సమరం జరిగింది. ఆ పోరు దాటికి ముల్లోకాలు కంపించిపోయాయే కానీ వారి ఇరువురిలో ఏ ఒక్కరూ వెనక్కి తగ్గలేదు. ఇక విష్ణుమూర్తి తన ఆఖరి అస్త్రంగా సుదర్శన చక్రాన్ని ఉపయోగించాడు. ఆశ్చర్యంగా వీరభద్రుడు ఆ సుదర్శన చక్రాన్ని కూడా మింగేసి ముందుకురికాడు. ధర్మాగ్రహంతో ప్రళయకారునిలా విజృంభిస్తున్న వీరభద్రుని నిలువరించడం ఎవ్వరి తరము కాదని తెలియడంతో ముక్కోటి దేవతలు తప్పుకున్నారు. దక్షుని మీ వీరభద్రుడు పగను తీర్చుకునేందుకు అవకాశం అవకాశం అవకాశాన్నిచ్చారు. అంతటా వీరభద్రుడు కసితీరా దక్షుణ్ణి సంహరించి విజయ గర్వంతో కైలాసానికి బయలుదేరాడు. ఇది వీరభద్రుని విజయగాథ. శివుని ఉగ్ర స్వరూపమే ఈ వీరభద్రుని స్వరూపంగా భక్తులు కొలుచుకుంటారు. దేశవ్యాప్తంగా వీరభద్రుని ఆలయాలు, దక్షిణ భారతదేశంలో మాత్రం గ్రామ గ్రామాన శివుని స్వరూపమైన వీరభద్రుని ఆలయాలు అనేకం ఉన్నాయి. ఈ వీరభద్రుడు భద్రకాళీమాతతో కలిసి పూజలు అందుకుంటున్నాడు. ఇదే ఆధారంగా కురవి ఆలయంలో తొమ్మిది వందల సంవత్సరాల క్రితం భీమరాజు ద్వారా నిర్మించబడ్డ ఆలయమే కురవి వీరభద్రస్వామి ఆలయం. ఈ భీమరాజు వేంగి చాళుక్య వంశానికి చెందినవారు. ఆయన కా ఆయన తర్వాత కాకతీయ చక్రవర్తి బేతరాజు ఒకటి దీన్ని పునరుద్ధరించారు. కాకతీయుల శిల్పకళ ప్రతిబింబించే ఈ ఆలయం వరంగల్ ప్రాంతంలోని ముఖ్యమైన శైవ క్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయంలో మూడు అంతస్తుల రాజగోపురం చాలా పెద్దగా చూడటానికి ఇంపుగా కనువిందుగా కనిపిస్తుంది. ఇది కాకతీయ శిల్ప సంపదకు చిహ్నంగా గోచరిస్తుంది. ఇక్కడి ధ్వజస్తంభం లోపల శక్తి యంత్రం ఉందంటారు. ఈ శక్తి యంత్రాన్ని తాకితే అందరూ నిజమే మాట్లాడతారన్న నమ్మకం కూడా భక్తుల్లో ఉంది. ధ్వజస్తంభాన్ని కౌగిలించుకొని తన ప్రార్థనలు భక్తులు చెప్పుకుంటారు. ప్రధాన విగ్రహం వీరభద్రస్వామి పది చేతులతో, మూడు కళ్ళతో, మీసాలతో భయంకరంగా దర్శనమిస్తారు.
ఆయన్ను చూస్తూనే ఓ శక్తి మన మనసులో ప్రవేశించినట్లు అనిపిస్తుంది. వీరభద్రస్వామి ధరించే ఆయుధాలు ఖడ్గము, త్రిశూలము, పువ్వులు, గద, దండము, ఢమరుకం, పాము, వేలు, బాణం, ముద్దరం ఇవన్నీ ఆయన విశిష్టతను తెలియజేస్తాయి. ఇక్కడ భద్రకాళి ఆలయం, గణేశుడు, రామలింగేశ్వరుడు, చంద్రమౌళీశ్వరుడు వేరువేరుగా ప్రత్యక్షమవుతారు. హనుమంతుడు, నాగేంద్రుడు, సప్తమాత్రికలు మరియు నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి. ఈ ఆలయాన్ని ఆదివాసీలు, గిరిజనులు విశేషంగా నమ్ముతారు. కురవి వీరన్న దేవుని అనుగ్రహం కోరుతూ తరచూ ఆలయాన్ని భక్తులు దర్శిస్తూ ఉంటారు. ఇక్కడ జరిగే ముఖ్యమైన ఉత్సవాలు మహాశివరాత్రి బ్రహ్మోత్సవం పదహారు రోజుల పాటు ఘనంగా జరుగుతుంది. ఉగాది, వినాయక చవితి, సంక్రాంతి, దీపావళి, శ్రీరామనవమి ఇలాంటి పర్వదినాల్లో ప్రత్యేకంగా ఇక్కడ జరుపుకుంటారు, ఉత్సవాలు జరుపుకుంటారు. ప్రతి సోమవారం మరియు అష్టమి అష్టమి తిథి భక్తులు రద్దీ అధికంగా ఎక్కువగా అధికంగా ఉంటుంది. ఇవన్నీ ఆలయాన్ని శ్రద్ధ, శాంతి, భక్తి కేంద్రంగా నిలిపాయి. వీరభద్రస్వామిని పూజించడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది, చెడు దృష్టి నుండి రక్షణ లభిస్తుంది, ప్రతికూల శక్తులు, అజ్ఞానం తొలగిపోతాయి. ఈ ఆలయంలో పూజలు చేయడం ద్వారా శివుని కోపాన్ని శాంతింపచేసినట్టే మన ఆత్మ కోపం కూడా తగ్గుతుంది. ఈ కురవి ఆలయాన్ని చేరుకోవటానికి రోడ్డు మార్గం మహబూబాబాద్ బస్టాండ్ నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైల్వే మార్గం మహబూబాబాద్ రైల్వే స్టేషన్ నుంచి తొమ్మిది కిలోమీటర్లు, విమాన మార్గం విజయవాడ విమానాశ్రయం నుంచి నూట ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఆలయ సమయాలు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. కురవి ఆలయ సమీపంలో వేణుగోపాలస్వామి ఆలయం ఖమ్మం, హనుమాన్ ఆలయం ఎల్లందు, ఇస్కాన్ ఆలయం ఖమ్మం, ఖమ్మం కోట చారిత్రక స్థలాలు చూడదగ్గ ప్రదేశాలు. ఇంత గొప్ప చరిత్ర కలిగిన కురవి వీరభద్రస్వామి ఆలయం తప్పకుండా ఒక్కసారైనా మీ జీవితంలో సందర్శించాల్సిన శైవ క్షేత్రం. మీరు కూడా ఓ భక్తి ఓ భక్తునిగా, పర్యాటకుడిగా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించి ఆధ్యాత్మిక శాంతిని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.